హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? టమాటా మెంతికూర. మెంతికూర మనము ఎండబెట్టుకున్న మెంతికూర ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడా మన దగ్గర స్టోర్ చేసుకుని ఉంటాము. సో ఆ మెంతికూరతోని ఈరోజు టమాటాలో వేసుకొని మంచి కర్రీ అయితే చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దామా? ముందుగా నేను మెంతికూర తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను. ఒక గుప్పెడు మెంతికూర అయితే తీసుకొని వాటర్ వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నాను. ముందుగా అయితే కడాయి పెట్టుకొని మనము ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా కూడా వేసేసుకొని చక్కగా గుజ్జులాగా వచ్చేంత వరకు టమాటా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకున్నామంటే మంచిగా గుజ్జులాగా అయిపోతుంది అనమాట, బాగా పేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లో మనము నానబెట్టి పెట్టుకున్న మెంతికూర, ఎండబెట్టుకుంది మెంతికూర వేసుకొని చక్కగా ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడగా చక్కగా ఉప్పు, ఒక స్పూన్ సరిపడగా ఉప్పు, కారము ఒక స్పూన్, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. 10 నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట. సో మనం ఎప్పుడు కూడా స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా ఫ్రిడ్జ్లోని మెంతికూర, సో దాంతో అయితే కర్రీ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ.